మరి ఈరోజు ఇంత కసరత్తు చేసి అసలు పార్లమెంట్లో గొంగోలు పెట్టారు. ఏ స్థాయి వాళ్ళు, ఢిల్లీ స్థాయి నుంచి కూడా లాబింగ్ చేసి ఈ సీటు కోసం
అవును, ఈ సీటు కోసం. కానీ అదృష్టం, మీ అదృష్టం ఎలాంటిదంటే విజయనగరం భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి సీటు అనుకోకుండా అది రాజంపేటకు మారటం, మీది ఖాళీ అవటం, మీకు హెచ్ఎల్ సీట్ లేకపోవడం, అది మీకు రావటం, అన్నీ మీకు అది ఒక అదృష్టం కలిసి రావటమే.
సార్. ఎస్ సార్, అవును సార్. అంటే నేను ఎక్కువగా సహజంగా ఒక వ్యక్తి పట్ల మనం ఎంత ప్రేమగా ఉంటామో ఆ వ్యక్తి మన పట్ల అంత ప్రేమగా ఉంటాడని నమ్మే వ్యక్తిని సార్ నేను.
ఓకే.
బేసిక్గా నేను ఎప్పుడు కూడా విశ్వసించింది ఏంటంటే ఎవరిని కూడా ఎటువంటి సందర్భాల్లో కూడా ఒకవేళ మనకి ఏదైనా పని జరగలేదంటే వెంటనే మనసులో నేను చేయలేకపోయాను అనుకోను సార్. ఏదో కారణం ఉండొచ్చు, బహుశా సమస్య ఉండదు, ఏదో కారణం ఉండొచ్చు.
కారణం ఉండొచ్చు, అలా ఆలోచిస్తే సమస్య ఉండదు.
నాకు 2 సార్లు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీలు 2 సార్లు కానీ మిస్ అయినప్పుడు అన్ని రేసులో ఇంక విచిత్రమైన ఒక మాట చెప్తా. నా జిల్లా పార్టీ అధ్యక్షుడి రేసులో ఐవీఎస్ కాల్స్ పెట్టారు ఒక 10 ఏళ్ళ కిందటి సంఘటన ఇది.
ఓకే.
వివి చౌదరి గారు పార్టీ ఆఫీసులో ఇన్ఛార్జిగా ఉన్నారు.
అవును.
నాకు గౌతు శ్యామసుందర్ శివాజీ, అలాగే ఇప్పుడున్న సిట్టింగ్ చౌదరి బాబ్జీ, Kalisetti Appalanaidu ఎవరు నచ్చుతారో 1 2 పెట్టమని చెప్పి వస్తుంది కామన్ కాల్స్. ఓ నేను గొప్ప ఆనందం అయిపోయా. ఎట్లా ఆనందం అయిపోయింటే గౌతు శ్యామసుందర్ శివాజీ లాంటి వ్యక్తి పక్కన పార్టీ నా పేరు పెట్టడం అనేది నేను హ్యాపీ ఫీల్ అయ్యా మనసులో.
మీ పేరు పెట్టు. అదే.
సరే ఆ రోజు శివాజీ గారికి ఇచ్చారు, అధ్యక్షుడు అయ్యారు. ఆ పాప శ్రీశమ్మ. నేను వచ్చాను పార్టీ ఆఫీస్కి, వైట్ పేపర్ తీసుకొని కృతజ్ఞత లెటర్ రాశాను Chandrababu నాయుడు గారికి.
ఓకే.
సార్, నాకు శ్రీకాకుళం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పరిశీలనలో పెట్టి నా అభిప్రాయాలు, కార్యకర్తల అభిప్రాయాలు మీరు తీసుకున్నందుకు నేను ధన్యుణ్ణి, కృతజ్ఞతగా నేను చాలా ఆనందంగా ఉన్నానని చెప్పేసి ఆయనకి ఇచ్చాను. వివి చౌదరి గారికి, సార్కి పంపించండి నన్ను.
ఓకే.
ఆయన లెటర్ చదివి షాక్ అయ్యాడు. ఇదేందయ్యా, ఎవడైనా పార్టీ టికెట్ ఏది రాకపోతే ఇక్కడ అల్లరి చేస్తారు, అధ్యక్షుడు ఎవడైనా అయితే వచ్చి శుభాకాంక్షలు thanks చెప్పి వెళ్తారు, నీకు ఏమీ రాంది నువ్వు కృతజ్ఞత చెప్తున్నావు అంటే చెప్పాను.
అధ్యక్షుడు ఇస్తే.
సార్, పార్టీ అనేది ఒక వ్యవస్థ సార్. పార్టీలో నన్ను ఎక్కడో ఒక చిట్ట చివరి ఉన్న వ్యక్తిని గుర్తించి ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడి రేసులో పెట్టారే, అది సార్ మనం తెలుసుకోవాల్సిందని చెప్తే స్వీట్లు ఇచ్చాను సార్ ఆ రోజు పార్టీలో ఉన్న అక్కడ అందరికి కూడా పంచా.
ఓకే. అందరు స్వీట్లు పంచి వెళ్ళారు.
అంటే నేనేమంటానంటే మనం గుర్తించవలసింది అది గుర్తించాలి తప్ప కానీ రేసులో పెట్టారు నాకు రాలేదు వేరే వాళ్ళకి ఇచ్చేశారు
ఓకే. ఓకే. రేసులో పెట్టడం దాన్నే మీరు గొప్పగా ఫీల్ అయ్యారు.
గొప్పగా ఫీల్ అయ్యాను.
అందులో శివాజీ గారి పక్కన పేరు రావడం అనేది ఆ రోజుల్లో.
పక్కన పేరు రావడం అనేది సార్కి కూడా సందర్భాలు చెప్పాను. అదే సందర్భాల్లో నాకు శ్రీకాకుళం కానీ విజయనగరం జిల్లాలో కానీ సార్ వచ్చేటప్పుడు, Vizag వచ్చేటప్పుడు నాకు ఎప్పుడు వచ్చినా సార్ని కలవడం ఇష్టం సార్.